Praise Lord. ఈరోజు గమనిస్తున్నారా, గుర్తించుతున్నారా? ఈరోజు న్యాయం కోసం, ఈరోజు న్యాయము కావాలని అడుగుతున్న ఈరోజు న్యాయము మనకి దొరుకుతుందా? లేదు కదా. మరి అన్ని రకాలుగా అందరికీ హక్కులు కల్పించింది బిఆర్ బాబాసాహెబ్ గారు, అంబేద్కర్ గారు. రాజ్యాంగంలో మనకి Article 25, Article 26, Article 27, Article 28 ప్రకారముగా, ఆర్టికల్ 90 ప్రకారముగా, ఆర్టికల్ 14 ప్రకారముగా మత స్వేచ్ఛ, స్వతంత్ర హక్కులు కలిగించబడి ఉంది రాజ్యాంగములో. అయితే ఈరోజు ప్రజలందరూ కూడా ఎవరి విశ్వాసాన్ని వారు ప్రకటించుకోవచ్చు. ఆ యొక్క వాక్కు స్వాతంత్రమును మరి మనకు ముందున్న భక్తులు అందరిలో బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో పొందుపరిచాడు. ఈరోజు స్వతంత్రము దేశ ప్రజలకు వచ్చింది. అలాగనే మరి ఎవరి హక్కులు, ఎవరి యొక్క ఇష్టము. పోయినసారి గణతంత్ర దినోత్సవం అని మనము జరుపుకున్నాం. అంటే దేశానికి స్వతంత్రం వచ్చింది. అలాగనే ఒక మనిషికి తన ఇష్టానుసారముగా కొన్ని హక్కులు తన ఇష్ట ప్రకారముగా జీవించడానికి గణతంత్ర దినోత్సవం అని మనం జరుపుకుంటూ ఉన్నాం. అయితే ఈరోజు మనకి స్వతంత్రం వచ్చింది. మనిషికి స్వేచ్ఛగా మరి ఎవరు ఇష్టాన్ని వారు నిర్ణయం చేసుకునే ఆ యొక్క స్వతంత్రము కూడా ఇవ్వబడినప్పటికీ, ఎవరి విశ్వాసాన్ని వారు ప్రకటించుకోవాలి అని చెప్పినప్పటికీ, ఈరోజు చూడండి, పరిస్థితులన్నీ కూడా చూస్తూ చూస్తూ ఉండగానే తారుమారైపోతున్నాయి. అందరికీ న్యాయం చేయాల్సిన అధికారులే ఈరోజు ఎంత దుర్మార్గంగా, ఎంత దుర్మార్గంగా మనకి అన్యాయం చేస్తున్నారు అంటే, బహుశా పూర్వకాలాలలో రాజకీయం అనేది ఈ రోజుది కాదండి, పూర్వకాలాల నుండే వచ్చింది. అయితే ప్రభువునందు దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభువారు ఇక రాబోతున్నాడు, వస్తున్న ఆయన ఇక ఆలస్యం చేయట్లేదు, ఆయన త్వరగా రాబోతున్నాడు. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, ఈరోజు సభ్య సమాజమును మనం గమనిస్తే మరి క్రైస్తవులుగా ఉన్న వారికి న్యాయం తీర్చబడుతుందా అంటే న్యాయం అనేది మనకి దొరకట్లేదని చెప్పవచ్చు. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, మరి పోయిన నెలలో మరి అందరికీ తెలిసిన వ్యక్తి, ఆయన సత్య సంబంధి, దైవ సేవకుడు, ఆయన క్రీస్తు యేసు కోసం ఆయన యొక్క ప్రాణమును అర్పించాడు అని చెప్పాలి. అంటే క్రైస్తవులకి ఈ శ్రమ అనేది కొత్త కాదు, ఇది ఈనాడు వచ్చిన శ్రమ కాదు, కానీ పూర్వకాలాల నుండి యేసు ప్రభు వారిని ప్రకటించడానికి ఆనాడు నుండి ఈనాటి వరకు కూడా పొత్తిళ్ళలో ఉన్నప్పుడు యేసు ప్రభు వారు పొత్తిళ్ళలో ఉన్నప్పుడు సృష్టికర్త, ఆ సృష్టికర్తని బలి చేయాలి అని ఏ రోజులోనికి ఏ రోజు అనేవాడు ఒకడున్నాడు, వానిలోకి దుష్టుడైన సాతానుడు ప్రవేశించి ఈ యొక్క ఏ రోజుని లోనికి ప్రవేశించిన ఈ దుష్టుడు సాతానుడు ఏం చేయాలని చూశాడంటే, మానవ జాతి కోసము సృష్టికర్త అయిన యేసు ప్రభు వారు భూమి మీదకు వస్తే ఆయనని 2 సంవత్సరములు ఉన్న వ్యక్తులందరినీ కూడా, బాలుని, మగ పిల్లల వారిని చంపాలి అని ఈ యొక్క హేరోదు ఒక శాసనం చేయించాడు. ఏంటయ్యా ఆ శాసనం అంటే, 2 సంవత్సరాల పిల్లలని చంపాలి అని చేయించాడు. ఎందుకు నేను ఈ మాట చెప్పాను అంటే, మరి దైవ సేవకుడు సత్య సంబంధి పాస్టర్ పగడాల ప్రవీణ్ గారి యొక్క ఆ పోస్ట్ మార్టం రిపోర్టు అది న్యాయమైన రిపోర్టేనా, న్యాయమేనా? ఒక చిన్న పిల్లగాడు కూడా అర్థమవుతుంది అది ఆ ప్రీ ప్లాన్ మర్డర్ అని. అది ఒక వ్యూహం ప్రకారముగా ఆయనని హత్య చేశారని స్పష్టంగా అర్థమవుతుంది. ఈరోజు ఆ రాజకీయము అనే దానికి ఈ యొక్క రాజకీయంలో ఉన్న వ్యక్తులు ఒక కుతంత్రము అని చెప్పవచ్చు. పోస్టుమార్టం రిపోర్టులో ఆయన మద్యము సేవించాడు అని నిర్ధారణ తేల్చారు. ఇది ఎంతవరకు న్యాయమైన రిపోర్టు? మరి మా యొక్క ఎవిడెన్సు, మా యొక్క ఆధారం ఏంటంటే, ఆ రోజు దైవ సేవకుడు పాస్టర్ పగడాల ప్రవీణ్ గారి యొక్క చనిపోయిన ఆ యొక్క ఉదయకాలంలోనే ఆ రోజు మరి గౌరవనీయులు మరి ఐజియా.